నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. తొట్టంబేడు మండలంలో ఎమ్మెల్యే సతీమణి బియ్యపు శ్రీవాణి పర్యటన. బియ్యపు మధుసూదన్ రెడ్డికి మరోసారి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి ప్రజలకు. srikalahasti గ్రామీణ ప్రాంతాలలో కొనసాగుతున్న టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి రిషితారెడ్డి పర్యటన. టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పించిన రిషితారెడ్డి. ఫలించిన జానపద కళాకారుల నిరీక్షణ. srikalahasti ఆలయంలో ప్రారంభమైన అఖండ శివనామ సంకీర్తనలు. ఘనంగా రథసప్తమి ఏర్పాట్లు. డైలీ వరి యువ కార్యక్రమం సందర్భంగా టీటీడీ ఈవో వెల్లడి. తిరుమల శ్రీవారి అభిషేక సేవలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి నూనెపల్లి హరినాథ్, రాష్ట్ర మంత్రి ఆర్కే రోజా, ఎమ్మెల్యే కొడాలి నాని. ప్రజాసేవలో తరిస్తూ కరోనా కష్టకాలంలో మీకు తోడుగా నిలిచిన తన భర్త ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి అందరి ఆశీర్వాదాలు ఇవ్వాలని బియ్యపు శ్రీవాణి ప్రజలను కోరారు. srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలం పొయ్య పంచాయతీలోని పొయ్య, కొత్తూరు, రామనాయుడు ఎస్టీ కాలనీ, పొయ్య, హరిజనవాడ, పొయ్య గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. అనునిత్యం ప్రజాసేవలో తరిస్తూ కరోనా కష్టకాలంలో మీకు తోడుగా నిలిచిన తన భర్త ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి మీ అందరి ఆశీర్వాదాలు ఇవ్వాలని బియ్యపు శ్రీవాణి ప్రజలను కోరారు. 2024 సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా srikalahasti నియోజకవర్గం తొట్టంబేడు మండలం పొయ్య పంచాయతీలోని పొయ్య కొత్తూరు, రామనాయుడు ఎస్టీ కాలనీ, పొయ్య హరిజనవాడ, పొయ్య గ్రామాల్లో ప్రతి గడపలో జగనన్న పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న లబ్ధిదారులతో మమేకమవుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బియ్యపు మధుసూదన్ రెడ్డి గెలిచినప్పటి నుంచి అనునిత్యం ప్రజాసేవలో ఉన్నారని గుర్తు చేశారు. ఎవరికి ఏ సాయం కావాలన్నా అడిగిన వెంటనే చేస్తూ ప్రజల మన్ననలు పొందారని అన్నారు. మరో 2 నెలల్లో ఎన్నికలు రానున్న సందర్భంగా 4 సంవత్సరాలు కనిపించకుండా పోయిన వాళ్ళందరూ నేడు అందరిపై అబద్ధపు ప్రేమను చూపిస్తూ మోసం చేయాలని చూస్తున్నారని వారిని నమ్మొద్దని తెలిపారు. కార్యక్రమంలో వైసీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. srikalahasti రూరల్ మండలంలో టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల వెంకట సుధీర్రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాల గురించి కరపత్రాలను పంచి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు.
srikalahasti రూరల్ మండలంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోలోని సూపర్ 6 పథకాల గురించి కరపత్రాలను పంచి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని, బొజ్జల సుధీర్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని ప్రతి ఇంటికి వెళ్లి అభ్యర్థించారు. బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇంటింటి ప్రచారానికి చెల్లపల్లెం, రాచగున్నేరి గ్రామ ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. గ్రామస్తులు అందరూ బయటకు వచ్చి స్వాగతం పలికారు. భారీ గజమాల వేసి మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు కామేష్ యాదవ్, క్లస్టర్ బత్తిరెడ్డి, యూనిట్ నాయకులు జగదీశ్వర్ రెడ్డి, పోలూరు శ్రీనివాసరెడ్డి, చెంచయ్య నాయుడు కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అఖండ శివనామ సంకీర్తన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా జానపద వృత్తి కళాకారులు శివనామ స్మరణతో భక్తులను పరవశింపచేశారు. శివయ్య సేవలో తరించాలన్న జానపద వృత్తి కళాకారులు ఏడాదిగా నిర్వహించిన ఉద్యమ పోరాటాలకు ఫలితం దక్కింది. ఫలితాలు srikalahasti ఆలయ పాలక మండలి అధికారులను కలిసి ముక్కోటి క్షేత్రంలో తమకు అవకాశం ఇవ్వాలని కోరుతూ వచ్చారు. ఎట్టకేలకు వారి విన్నపాన్ని srikalahasti దేవస్థానం అంగీకరించి ప్రత్యేక వేదిక ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని త్రినేత్ర అతిథి గృహం పక్కనే ఏర్పాటు చేసిన సాంస్కృతిక కళా వేదికపై ఏడాది పొడవునా అఖండ శివనామ సంకీర్తనలు, భజనలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాలను అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర స్వామి జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీకారం చుట్టారు. tirupati, నెల్లూరు జిల్లాకు చెందిన జానపద వృత్తి కళాకారులు శివనామ స్మరణతో పరిసరాలను హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు బంగారు మురళి, జిల్లా కన్వీనర్ సంక్రాంతి వెంకటయ్య, గడివేను తదితరులు సారథ్యంలో వందలాది కళాకారులు పాల్గొన్నారు. srikalahasti మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి పెయింటింగ్ పనులు మళ్లీ ప్రారంభమయ్యాయి. పనులకు సంబంధించి అధికారులకు గుత్తేదారులకు మధ్య సయోధ్య కుదరని కారణంగా పనులు తాత్కాలికంగా నిలుపుదల చేశారు. దీనిపై సర్వత్రా విమర్శలు రావడంతో ఆలయ పాలక మండలి అధికారులు స్పందించారు. ఆలయ trust board chairman Anjuru Taraka Srinivasulu, EO KS Ramarao, EE Nookaratnam గుత్తేదారులతో చర్చించి పనులు ప్రారంభమయ్యే విధంగా చర్యలు చేపట్టారు. దీంతో బ్రహ్మోత్సవ పనులు తిరిగి ప్రారంభమయ్యాయి. శ్రీకాళహస్తిలోని శ్రీ కుమారస్వామి తిప్ప వద్ద వినాయక స్వామి మండపం పనులను శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ధర్మకర్త మండలి అధ్యక్షులు అంజూరు శ్రీనివాసులు పరిశీలించారు. పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఇంజనీరింగ్ సిబ్బందిని ఆదేశించారు.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన అనుబంధ దేవాలయమైన విజ్ఞానగిరిపై వెలిసిన కుమారస్వామి తిప్ప వినాయక స్వామి మండప పనులను ఇంజనీరింగ్ శాఖ అధికారులతో కలిసి దేవస్థానం trust board chairman Anjuru Taraka Srinivasulu పరిశీలించారు. అధికారులకు, కాంట్రాక్టర్లకు తగు సూచనలు తెలియజేశారు. విజ్ఞానగిరిపై వెలిసిన కుమారస్వామి కొండ కింద వినాయక స్వామి మండపంను అధునాతనంగా ఆధ్యాత్మిక ఉట్టిపడే విధంగా ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్ శాఖ అధికారులకు సూచించారు. కలిసి పరిశీలించి కొలతలు తీశారు. అదేవిధంగా వినాయక స్వామివారి మండపం స్థలాన్ని కూడా ఇంజనీరింగ్ శాఖ అధికారులతో కలిసి పరిశీలించి కొలతలు తీశారు. కుమారస్వామి కొండ చుట్టూ ఇరువైపులా ఎంక్రోచ్మెంట్ ఎక్కువగా ఉన్న కారణంగా ప్రహరీ గోడను భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా ప్రశాంతంగా వెళ్లేలా చూడాలని అన్నారు. ముఖ్యంగా మహిళా భక్తులు మా స్వామి తిప్పకు ప్రవేశించాలంటే చాలా ఇబ్బందికరంగా వాతావరణం ఉందని, ఆ కారణంగా ఇరువైపులా ఎంక్రోచ్మెంట్ కంట్రోల్ చేస్తూ అక్కడ వెంటనే ప్రహరీ గోడను ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా వెంటనే పనులను కూడా ప్రారంభం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు executive engineering Nookaratnamma, DE Srinivasulu Reddy, AE Venugopal Reddy, work inspector Balaji మరియు కాంట్రాక్టర్ గుమ్మడి బాలకృష్ణయ్య, దేవస్థాన అధికారులు తదితరులు పాల్గొన్నారు. రేణిగుంట మండలం మామండూరు పంచాయతీలోని మామండూరు, కుక్కలదొడ్డి గ్రామాలలో జనసేన srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి కోట వినుత పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. రేణిగుంట మండలం మామండూరు పంచాయతీలోని మామండూరు, కుక్కలదొడ్డి గ్రామాలలో జనసేన srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి కోట వినుత పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమెకు పూల వర్షంతో కేక్ కట్ చేసి ఘనంగా జన సైనికులు, వీర మహిళలు స్వాగతం పలికారు. అనంతరం వినుత గ్రామాల్లో ప్రచారం నిర్వహించి ఉమ్మడి మినీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ నాయకత్వం ఆవశ్యకతను వివరించారు. ప్రజలకు వైసీపీ ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేస్తున్న అవినీతి అక్రమాలను, దోపిడీలను వివరించినట్టు ఆమె తెలిపారు. రానున్న ఎన్నికల్లో జనసేన ఉమ్మడి ప్రభుత్వంను ఆశీర్వదించాలని, తద్వారా రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని కోరారు. గ్రామంలో అభివృద్ధి ఈ 5 ఏళ్లలో జరగలేదని, సీసీ రోడ్డు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు, డ్రైనేజీ కాలువల నిర్మాణం అస్సలు లేదని తెలిపారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తామని వినుత ప్రజలకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రేణిగుంట మండల అధ్యక్షుడు చిన్నతోటి నాగరాజు, ఇతర నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ న్యాయవాదులు చేపట్టిన నిరాహార దీక్ష 25వ రోజుకు చేరుకుంది. తమ డిమాండ్ పరిష్కరించే వరకు నిరసనలు కొనసాగిస్తామని సందర్భంగా న్యాయవాదులు స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ న్యాయవాదులు చేపట్టిన నిరాహార దీక్ష 25వ రోజుకు చేరుకుంది. శ్రీకాళహస్తిలోనూ న్యాయవాదులు తమ నిరసనను కొనసాగిస్తున్నారు. జిల్లా కోర్టు సముదాయాల వద్ద నిర్వహిస్తున్న న్యాయవాదుల నిరాహార దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి న్యాయవాదులు ఎన్ఎం మణి దివాకర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ భూ హక్కు చట్టం 2022 ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా పోతుందన్నారు. ఇప్పటి వరకు రెవెన్యూ పలు ఏదైనా అవకతవకలు చేస్తే బాధిత ప్రజలు కోర్టును ఆశ్రయించే అవకాశం ఉండేదని, ఈ కొత్త చట్టం ద్వారా రెవెన్యూ వారు చెప్పిందే శాసనం అనేలా తయారైందని అన్నారు. ప్రజలు తమ ఆస్తులు సైతం రెవెన్యూ అధికారులు దయాదక్షిణంలో అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడడం సరైంది కాదని అన్నారు. ఈ వ్యవహారం న్యాయవాదులు ఒకరిదే కాదని ప్రజలందరిదని గుర్తు చేశారు. ఈ భూ చట్టంపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉషారాణి, నాగభూషణం, మమత, నాగరాజు, బాలకృష్ణ న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ యొక్క హక్కుల్ని వదులుకోవడం జరుగుతుంది. దీని మీదట వేరే ఏం చెప్పాల్సిన అవసరం లే. నీ ఆస్తి నీ చేతిలో ఉండదు, గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. నువ్వు అమ్మాలన్నా కొనాలన్నా నీ పిల్లలకి ఇవ్వాలన్నా పక్కన వాళ్ళకి ఎవరికైనా అమ్ముకోవాలన్నా కూడా మనకి హక్కు ఉండదు. కాబట్టి ప్రజలందరూ గుర్తించి ఇది అడ్వకేట్లకు మాత్రమే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి సంబంధించింది. కాబట్టి మీరందరూ కూడా మాతో మమేకమయ్యి ఈ ఉద్యమంలో పాల్గొనాలని కోరుచున్నాను.
గత 2 నెలలుగా ఆంధ్రప్రదేశ్లోని న్యాయవాదులంతా కూడా ఏకకంఠంతో ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏపీ భూ హక్కు చట్టం 2022ను రద్దు చేయాల్సిందిగా అనేక రకాలుగా మేము నిరసనలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా గత 25 రోజులుగా tirupati బార్ అసోసియేషన్ సభ్యులంతా కూడా ప్రతిరోజు రిలే నిరాహార దీక్షలో కూర్చొని ఈ యొక్క చట్టం యొక్క లోటుపాట్లను ప్రజల దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా మేము ఈ కార్యక్రమం చేపట్టడానికి కారణం ఈ చట్టంలో చాలా లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగులు ప్రజల హక్కులను హరించే విధంగా ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా న్యాయ వ్యవస్థని నిర్వీర్యం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క చట్టం తీసుకురావడం అనేది మాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళి అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఈ విషయాన్ని తెలియజేసి ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మేము తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాము. ఈ చట్టంలో ఇంతవరకు రెవెన్యూలో జరిగే అవకతవకల నుంచి ప్రజల్ని రక్షించి వాళ్ళ యొక్క ఆస్తులను రక్షించడానికి అందరూ కోర్టుకు వచ్చే కార్యక్రమంలో కోర్టుకు వస్తారు. కానీ ఇప్పుడు కోర్టులకున్న హక్కుల్ని తీసేసి రెవెన్యూ వారికే పూర్తిగా వారి నిర్ణయాధికారమే తుది నిర్ణయంగా అదే శాశ్వతమైన తీర్పుగా పరిగణించే పరిస్థితి ఈ చట్టం ద్వారా కనిపిస్తోంది. ముఖ్యంగా రెవెన్యూ వారి దృష్టికి తీసుకురాకుండా ఎటువంటి కోర్టు డిగ్రీలు కానీ జడ్జిమెంట్లు కానీ ఆర్డర్లు కానీ అమలు చేయడానికి కూడా లేదు. ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో ఈ చట్టాన్ని తీసుకొస్తే మన రాష్ట్రంలో మనకున్న ఈ తక్కువ మంది విద్యావేత్తలు ఉన్నారు. చాలామంది నిరుపేదలు, అదేవిధంగా చదువురాని వారు ఇప్పటికి కూడా పల్లెల్లో భూములు నష్టపోయి వాళ్ళు కోర్టుకు తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు లిటిగేషన్ జరుగుతుందంటే కేవలము విలేజ్ల్లో ఉండే వ్యవసాయదారులే. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఆస్తులు వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం పొంచి ఉంది. ముఖ్యంగా ఈ చట్టం భూ కబ్జాదారులకు ఒక అస్త్రంగా మారే ఒక ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే విధంగా ప్రజలందరూ కూడా దీని దృష్టిని తీసుకెళ్ళి మేము తెలియజేసి ప్రజల ద్వారా కూడా సంఘటితంగా ఈ చట్టాన్ని రద్దు చేసేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు ఎంఎన్ మణి, అడ్వకేట్, tirupati.
Srikalahasti మండలం చల్లపాలెం గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా srikalahasti మండల అధ్యక్షులు వయ్యాల కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటున్నారని తెలియజేశారు. మరియు వివిధ పథకాల ద్వారా ప్రజలకు మంచి చేయడం అనేది చాలా ఆనందంగా ఉందని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చల్లాపాలెం సచివాలయ కన్వీనర్ మునిరాజా మురళి, మావిళ్లపల్లి వెంకటేష్ నాయుడు, హరిరెడ్డి, పనపాక వెంకటేశ్వరరావు, పయ్యాల మనోహర్ రెడ్డి, రామచంద్రయ్య మరియు గ్రామ వాలంటీర్లు, సెక్రటరీలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఉన్న పెద్దలు గిరిరెడ్డి గారు, ఎంపీటీసీ, మరి వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ రాహుల్ గారు, అదేవిధంగా మనోహర్ రెడ్డి గారు, వెంకటేశ్వర్లు గారు, వైద్య సిబ్బంది వెనక కూర్చున్నారు, వెనక రామచంద్రయ్య, అదేవిధంగా చల్లపాలెం నుండి, తర్వాత బీసీ కాలనీ నుండి, తర్వాత రాచగుండె నుంచి వచ్చిన మహిళలు, పురుషులు అందరికీ నమస్కారం. వాలంటీర్లకి, మెడికల్ సిబ్బందికి. ఈరోజు మనము ఆరోగ్యశ్రీ రక్ష కార్యక్రమాన్ని గురించి మాట్లాడుతున్నాం. మొదటి దశ అక్టోబర్ ప్రారంభం ఫస్ట్ వీక్లో జరిగింది. ఫస్ట్ వీక్లో ఆరోగ్యశ్రీ సురక్ష కార్యక్రమం మొదటి పార్ట్ జరిగింది. ఆ పార్ట్లో మనం తెలుసుకున్నది ఏమిటంటే, మీకు అందరికి కూడా వైద్య సిబ్బంది తెలుసు, వాలంటీర్స్ తెలుసు, బెనిఫిట్స్ కూడా దాదాపు అందరికి తెలిసే చేయటం జరిగింది. కొంత వైద్యం నయమై ఉంటుంది. మరి పెద్ద జబ్బులు ఉన్నాయనుకోండి, అలాంటివన్నీ ఇక్కడికి వచ్చిన డాక్టర్లతో నయం చేసే అవకాశం లేనప్పుడు పెద్ద హాస్పిటల్కి కూడా రెఫర్ చేసి ఉంటారు. దానికి కావలసినటువన్నీ కూడా పెద్ద హాస్పిటల్ కూడా ఏడవడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి సామాన్య ప్రజలకు అందుబాటులో ఈరోజు వేయించుకునే దానివల్ల ఆరోగ్యంగా కూడా ఉండాలని చెప్పగలరు. కష్ట పరిస్థితుల్లో విలేజ్ నుంచి వెళ్ళలేని పక్షంలో కూడా వాళ్ళకి సకల సౌకర్యాలు అందిస్తూ మన నియోజకవర్గ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ముందుకొచ్చి ఏదీ లెక్క చేయకుండా 2 సార్లు కరోనా అటాచ్ ఉన్నా కూడా సరే ఈరోజు పెద్ద తరగగా ఈరోజు మన నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆ రోజు కష్టాల్లో ఆదుకున్న వ్యక్తి మన బియ్యపు మధుసూదన్ రెడ్డి అనే చెప్పాలి.
ప్రధానంగా మనం ఈరోజు ఎక్కువ టైం తీసుకొని చాలా సంక్షేమ పథకాల గురించి అన్నింటినీ మాట్లాడాలన్నా కూడా ఆరోగ్య సమస్య కింద ఈరోజు అందరూ మనం ఇక్కడికి విచ్చేసాం కాబట్టి అంత టైం లేదు కాబట్టి కొన్ని మాటలతోనే ముగిస్తున్నాం.
రథసప్తమికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్టు టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. ఈ రోజు తిరుమలలోని అన్నమయ్య భవన్లో జరిగిన డైల్ your కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఫిబ్రవరి 16న తిరుమలలో రథసప్తమి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించేందుకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి తెలిపారు. తిరుమల అన్నమయ్య భవన్లో శుక్రవారం డైల్ your EO కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ రథసప్తమి పర్వదినం సందర్భంగా శ్రీ మలయప్ప స్వామివారు ఒకే రోజు సూర్యప్రభ, చిన్నశేష, గరుడ, హనుమంత, కల్పవృక్ష, సర్వభూపాల, చంద్రప్రభ వాహనాలపై ఆలయ మాడ వీధుల్లో భక్తులకు దర్శనమిస్తారన్నారు. వాహన సేవలను వీక్షించేందుకు మాడ వీధుల్లో, గ్యాలరీల్లో వేచి ఉండే భక్తులకు నిరంతరాయంగా అన్న ప్రసాదాలు, తాగునీరు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. హైందవ ధర్మాన్ని, శ్రీవారి వైభవాన్ని మరింతగా వ్యాప్తి చేసేందుకు, మతాంతీకరణకు అడ్డుకట్ట వేసేందుకు, చిన్న వయసు నుంచే పిల్లల్లో మానవతా విలువలను పెంపొందించేందుకు తిరుమల ఆస్థాన మండపంలో ఫిబ్రవరి 3 నుంచి 5వ తేదీ వరకు ధార్మిక సదస్సు నిర్వహించనున్నామన్నారు. దేశం నలుమూలల నుంచి 57 మంది పీఠాధిపతులు, మఠాధిపతులు విచ్చేయనున్నారు. పీఠాధిపతులు, మఠాధిపతుల సూచనలు స్వీకరించి మరింతగా ధర్మ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈవో ఏవి ధర్మారెడ్డి తెలిపారు.
ఎవరైనా ఇలా సేవకు వచ్చినా దర్శనం చేసుకుంటామని వచ్చినా కూడా ప్రత్యేకమైన ఏర్పాటు చేయడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు పెట్టమని ఈరోజు పిఆర్ఓను ఆదేశిస్తూ ఉన్నాం. ఇది ఓన్లీ అదర్ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళు స్వామివారి పట్ల అచంచలమైన భక్తితో సేవ చేయడానికి వస్తే వాళ్ళకు అవకాశం కల్పించాలి అనేటువంటిది ఉద్దేశం.
తిరుమల శ్రీవారి అభిషేక సేవలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఏపీ హైకోర్టు న్యాయమూర్తి నూనెపల్లి హరినాథ్, ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ మంత్రి రోజా, ఎమ్మెల్యే కొడాలి నాని దర్శించుకున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారిని అభిషేక సేవలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఏపీ హైకోర్టు న్యాయమూర్తి నూనెపల్లి హరినాథ్, ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ మంత్రి రోజా, ఎమ్మెల్యే కొడాలి నాని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు మహాద్వారం వద్ద స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల మంత్రి రోజా మాట్లాడుతూ స్వామివారి అభిషేక సేవలో స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం చాలా అదృష్టమన్నారు. tirupati లోనే పుట్టి పెరిగానని, స్వామివారి ఆశీస్సులతోనే ఎదిగానన్నారు. ప్రజలకు సేవ చేసే జగన్ రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలని, నగరి ఎమ్మెల్యేగా మూడోసారి గెలవాలని స్వామివారిని కోరుకున్నానని మంత్రి రోజా అన్నారు.
తిరుమల కొండ మీద అది శుక్రవారం స్వామివారికి అభిషేకమైన తర్వాత స్వామివారి ఆశీస్సులు తీసుకోవటం అనేది నిజంగా చాలా అదృష్టమైన విషయం. నేను ఇక్కడే tirupati లో పుట్టి పెరిగాను. ఆ రోజు నుంచి ఈరోజు నేను ఇంత ఎదగటానికి మరి భగవంతుడి ఆశీస్సులే కారణం. అండ్ ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈరోజు నన్ను నమ్ముకున్న ప్రజలకి నగిరిలో నేను సర్వీస్ చేయగలుగుతున్నందుకు. సో రాబోయేది ఎలక్షన్ టైం కాబట్టి ఎవరైతే ప్రజలకి అండగా ఉంటూ ఇచ్చిన మాట మీద నిలబడి తన కుటుంబ సభ్యులుగా ప్రజల్ని భావించి ప్రతి ఒక్కరికి ఒక కొడుకులాగా పనిచేస్తున్న జగనన్న మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలి. అలాగే నగిరిలో నేను హ్యాట్రిక్ కొట్టాలి ఎమ్మెల్యేగా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
మంత్రి రోజా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సందర్భంగా ఆలయం వెలుపల ఆమెకు అమరావతి రాజధాని సెగ తాకింది. ఆర్కే రోజాను చూసిన అమరావతికి చెందిన శ్రీవారి సేవకులు జై అమరావతి, జై అమరావతి అంటూ నినాదాలు చేశారు. రోజాను జై అమరావతి అని పిలవాలని శ్రీవారి సేవకులు రోజాను కోరారు. అందుకు నిరాకరించిన ఆర్కే రోజా దైవ సన్నిధిలో ఇలా చేయడం తగదని అక్కడి నుంచి వెళ్లిపోయారు.
అలాగే కూర్చోండి.
ఎన్నికల వేళ tirupati జిల్లా కొత్త కలెక్టర్ లక్ష్మీషా వ్యవహారంపై జనసేన నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఇంటికి వెళ్లి కలెక్టర్ లక్ష్మీషా, tirupati కమిషనర్ అదితి సింగ్ కలవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్ మాట్లాడుతూ గత లోక్సభ ఉప ఎన్నికల్లో ఓట్ల చేర్పులు, ఫేక్ ఐడీల విషయంలో ఐఏఎస్ గిరీష సస్పెన్షన్ అయిన అధికారుల్లో మార్పు రాలేదని, ఇలాంటి అధికారులతో ఎలా ఎన్నికలకు వెళ్లాలని ప్రశ్నించారు. కలెక్టర్ లక్ష్మీషా కమిషనర్పై యూపీఐఎస్కి ఈసీకి ఫిర్యాదు చేస్తామన్నారు.
నో లావణ్య అన్న. ఓకేనా?
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఇంకొక 10 రోజుల్లో ఎన్నికల కోడ్ రాబోతున్న సందర్భంలో ఏదో తూతు మంత్రంగా అధికారులు మార్చాలి కాబట్టి అధికార పార్టీ ఎవరైతే వాళ్ళకి బాగా పనికొస్తారో ఆయన తెచ్చుకొని ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అందుబాటులో ఎవరైతే బాగా ఫేవర్గా పనిచేస్తారనిపించో ఐఏఎస్ని ఐపీఎస్ని మార్చుకుంటున్నారు. మనం చూసాం, tirupati మున్సిపల్ కమిషనర్ గారిని గతంలో మేము బదిలీ చేయమన్నాం. అనేక ఆరోపణలు, దొంగ ఓట్ల విషయంలో హరిత గారిని బదిలీ చేయమన్నాం, బదిలీ చేశారు. కొత్తగా ఐఏఎస్ అదితి సింగ్ గారిని తీసుకొచ్చారు. అలాగే కలెక్టర్ గారు వెంకటరమణారెడ్డి గారిని పంపించి కలెక్టర్ గారిని తీసుకొచ్చారు, లక్ష్మీషా కలెక్టర్ గారిని. ఇప్పుడు ఎస్పీ గారు కూడా బదిలీ చేశారు. ఎస్పీ గారు కూడా ఈరోజు రాబోతున్నారు, కొత్త ఎస్పీ గారు. ఓకే, ఇవన్నీ ఒక పక్కన పెడితే అసలు ఎందుకు బదిలీ చేస్తారు? ఎలక్షన్ వస్తూ ఉంది, నీతి నిజాయితీగా ఎలక్షన్ జరపాలి, నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరపాలని ఆలోచనతో బదిలీ చేసినప్పుడు ఇక్కడ ఎలా అనుమానాలు ఎలా వ్యక్తమవుతున్నాయంటే, ఈరోజు మనం చూస్తున్నాం, కలెక్టర్ గారు ఇంకా నిన్న ఆయన ఛార్జ్ తీసుకోవడం వెంటనే tirupati శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయన్ని సన్మానించి ఆయన పుష్పగుచ్చి ఇచ్చి, సార్ దీనికి అర్థాన్ని కలెక్టర్ గారు ఏం చెప్తారు? ఎందుకంటే ఇక్కడ పోటీ చేసేది ఎవరో కాదు, ఇదే పార్టీకి ఎవరైనా పోటీ చేస్తే మాకు అనుమానం రాదు. ఈయన కొడుకే పోటీ చేస్తున్నాడు, ఇప్పుడు మేము ఇంక ఎలక్షన్ ఎలా చేయాలి? ఈయన కొడుకు పోటీ చేస్తున్నప్పుడు నువ్వు ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి సన్మానించి పుష్పగుచ్చం ఇచ్చి వస్తే ఒక ఐఏఎస్ హోదాలో కలెక్టర్ గారు ఇంకా మా ప్రజల్లోకి ఎన్ని అనుమానాలు వస్తాయి? ఇప్పుడు ఎలక్షన్ చేయగలుగుతాం మేము? ఎలక్షన్ ఉండగలుగుతామా? అధికారి, ప్రథమ అధికారి మీరు, మీరు కలెక్టర్గా కూడా మెజిస్ట్రేట్ కూడా మీరు, ఈ జిల్లా మెజిస్ట్రేట్ మీరు ఈ ఫోటో మీరు అవి కలవడము ఇది చాలా బాధాకరం అండి. ప్రజల్లో చాలా అనుమానాలు వ్యక్తమవుతుంది.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. తొట్టంబేడు మండలంలో ఎమ్మెల్యే సతీమణి బియ్యపు శ్రీవాణి పర్యటన. బియ్యపు మధుసూదన్ రెడ్డికి మరోసారి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి ప్రజలకు. srikalahasti గ్రామీణ ప్రాంతాలలో కొనసాగుతున్న టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి రిషితారెడ్డి పర్యటన. టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోపై ప్రజలకు అవగాహన కల్పించిన రిషితారెడ్డి. ఫలించిన జానపద కళాకారుల నిరీక్షణ. srikalahasti ఆలయంలో ప్రారంభమైన అఖండ శివనామ సంకీర్తనలు. ఘనంగా రథసప్తమి ఏర్పాట్లు. డైలీ యువ కార్యక్రమం సందర్భంగా టీటీడీ ఈవో వెల్లడి. తిరుమల శ్రీవారి అభిషేక సేవలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి నూనెపల్లి హరినాథ్, రాష్ట్ర మంత్రి ఆర్కే రోజా, ఎమ్మెల్యే కొడాలి నాని. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.